అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. ఎనిమిదో తారీఖు ఈరోజు పేపర్ చూద్దాము. ఓకే, ఏముందో. అమ్మయ్య, ఈఎంఐ తగ్గుతోందిక, త్వరలోనే కుల గణనకు చట్టబద్ధత. ఓకే, మంత్రివర్గ విస్తరణ ఎప్పుడనేది ఇప్పుడేం చెప్పలేము, అధిష్టానం నిర్ణయాన్ని బట్టి ముందుకెళ్తాం. మోదీ ఓబీసీ కాదు, నాడు సీఎం పదవిని అడ్డం పెట్టుకొని. ఇంకేం లేవు ఇక్కడ, చూద్దాము తర్వాత. ఓకే, ఇంకో ఇక్కడ నేడే పదకొండు గంటలకు ఏడన విడుదల. ఈ హీరోయిన్ ఎవరబ్బా తెలుసా? కొలువుదీరిన డీట్ పరిశ్రమలు అభ్యర్థుల మధ్య వారధి, అందుబాటులోని అందుబాటులోకి సరికొత్త డిజిటల్ వేదిక, ఉద్యోగ అవకాశాలను పెంపొందించడమే లక్ష్యం, నిరుద్యోగులకు నైపుణ్య శిక్షణలో ఊతం, ఐటీఐ, డిగ్రీ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ విద్యార్థులకు వరం. ఓకే, తప్పకుండా ఇగో చదువురు. వచ్చే వారమే ట్రంప్తో మోదీ భేటీ, ఢిల్లీ పీఠం దక్కేదెవరికి? పది ప్రశ్నపత్రాలపై క్యూఆర్ కోడ్, సీరియల్ నెంబరు ముద్రణ, లీక్ అయితే వెంటనే పరీక్ష కేంద్రానికి గుర్తించేందుకు చర్యలు. కుటుంబ సభ్యులందరికీ సభ్యులందరినీ గృహహింస కేసుల్లోకి లాగొద్దు. నిర్దిష్ట నిజంగానే ఎక్కడో ఉన్న పాపం ఏడున్నా కూడా ఆడపడుచులను <laughs> పిలుస్తూ ఉంటారు కదా, అట్లా నిజంగానే అట్లా ఏదో ఏదో కరెక్ట్గా తెలుసుకోవాలి. నిర్దిష్ట ఆరోపణలు ఉంటేనే చర్యలు తీసుకోవాలి. వరకట్నం వివాదంలో సుప్రీంకోర్టు స్పష్టీకరణ. సో ఇక ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఒక కామెంట్ రాశారు, మేడం మీ వీడియోస్ ప్రాపర్గా కనిపించట్లేదని. ప్రాపర్గా కనిపించట్లేదు అంటే ఇగో మీరు వీడియోస్ వీడియో చూసేటప్పుడు అక్కడ మోర్ అని ఉంటుంది కదండి, ఆ మోర్ను మీరు నొక్కితే వీడియోస్ అబౌట్ అని గురు ఉంటుంది. వీడియోస్ అని నొక్కితే అది మొత్తం ఎన్ని ఉన్నాయో అలా వెయ్యి వీడియోస్ వెయ్యి వీడియోస్ కూడా మీకు కనిపిస్తాయి. ఓకే, సీక్వెన్స్లో సోషల్ అయితే తెలుగు అయితే మొత్తం సీక్వెన్స్లో మంచిగా నీట్గా యాప్లో ఉన్నట్టు ఉన్నాయి. ఓకేనా, చూడండి ప్లీజ్, దయచేసి ఒక్కసారి చూడండి, కనిపిస్తాయి మీకు. ఒక ఇప్పుడు ఏదో ఒక వీడియో నాది ఒక ఒక MMZ Abaca ఛానల్ ఏ ఒక్క వీడియో అయినా సరే మనకి ఇక్కడ ఇట్లా మోర్ అని రాసి ఉంటుంది కదా, ఆ మోర్ని ఇట్లా నొక్కితే అబౌట్ రెండు వస్తాయి, అబౌట్ వీడియోస్ అని వస్తుంది, వీడియోస్ అబౌట్ అని వస్తుంది. ఈ వీడియోస్ నొక్కితే మొత్తం వీడియోస్ కనిపిస్తాయి, మన ఛానల్లో ఉన్న వీడియోస్ మొత్తం కనిపిస్తాయి. మీకు ఏవేది కావాలో థంబ్నెయిల్ కూడా అన్నీ మంచిగా పెట్టినా నేను అర్థం కావాలని. ఏ ఒక్క థంబ్నెయిల్ కూడా ఇట్లా థంబ్నెయిల్ ఒకటి, లోపల విషయం ఒకటి, అలా థంబ్నెయిల్ని చూసి ఓపెన్ చేయడం ఇలా నేను ఏం పెట్టలేదు. పైన ఈ థంబ్నెయిల్ ఏముందో లోపల కంటెంట్ కూడా అదే ఉంటుంది. ఓకే, ఇంకా అబౌట్ అంటే ఛానల్ గురించి ఉంటుంది. ఓకే, మీరు చూడండి ఒక్కసారి.
యాభై వంద ఐదు వందల కోట్లతో హెచ్సి రోబోటిక్స్ విస్తరణ. ఓకే, మూడేళ్లలో కొత్తగా రెండు వేల మందికి ఉద్యోగాలు, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. ఇంకేముంది ఇక్కడ చూద్దాం. ఎనభై ఒకటి మందికి గొర్రెలు మేకల పెంపకం ప్రాజెక్టులు. సో కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. And thank you thank you good afternoon, good evening, good morning చెప్పేవాళ్ళు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక మనసు పూర్తిగా నా ఏం చెప్తున్నా ఇక thank you thank you so much అండి. హైదరాబాద్లో చిక్కిన త్రిపుర చిట్ ఫండ్స్ స్కామ్ ప్రధా ప్రధాన నిందితుడు. అమ్మయ్య, ఈఎంఐ తగ్గుతోంది చూడు ఒకసారి చూసుకోరా. ఓకే, దీని గురించి కూడా వచ్చే అవకాశం ఉంది ఇటీవల. సో తర్వాత షైన్ ఇండియా వీడియోస్ కూడా చేస్తాను. ఇప్పుడే కొనుక్కొచ్చుకున్నా అండి, ఒక్కట్లేదు, అన్నీ అయిపోయినాయి షైన్ ఇండియా. అందరు ఎట్లా చదువుతారో చూడండి. నాకు ఇప్పుడు దొరికింది ఒక్కడు చూసి ఇమ్మంటే చూసి ఇచ్చిండు. డిసెంబర్ ఉన్నది, జనవరి నేను వీడియో చేస్తాను చూడండి. భూ ఆక్రమణల వెనక పెద్దలున్నారు, పూడిక తీత మరింత జ్వరం. ఇక్కడ ఏమున్నాయి అందుకే మొత్తం చదువుతున్నా నేను. ఏమున్నాయో మీరు తప్పకుండా పేపర్ చూ చూడవలసిందే. ప్రభుత్వ ఉద్యోగులైనా పాఠశాల ప్రైవేట్ ఉద్యోగులైనా ఎవరైనా సరే తాగునీటికి ఇబ్బందులు లేకుండా చూడండి. సిఎస్ త్వరలోనే కుల గణనకు చట్టబద్ధత. పీసీసీ కూర్పు కొలిక్కి, నలుగురు కార్యదర్శక అధ్యక్షులు ఉపాధ్యక్షులు రెండు మూడు రోజుల ప్రకటన. సో ఇంకేమన్నాడు, సీఎం సీఎం పీఠాన్ని బీసీలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తే చేసే అర్హత భాజపాకు లేదు. మంత్రివర్గ విస్తరణపై కుదరని ఏకాభిప్రాయం. కుటుంబ సభ్యులందరినీ గృహహింస కేసుల్లోకి లాగొద్దు. ముంబైలో రెండు వందల కోట్ల విలువైన డ్రగ్స్ స్వాధీనం. పిల్లలు ఏం చేస్తున్నారో ప్లీజ్ దయచేసి చూడండి. పది ప్రశ్నపత్రాలపై క్యూఆర్ కోడ్. కొలువుదీరిన డీట్ బహుళ ప్రయోజనాల వేదిక. కొత్త రేషన్ కార్డులకు మీ సేవలను దరఖాస్తులు. చెప్పండి దయచేసి పేపర్ చదివి చెప్పండి, ఓకేనా? మీకు ఇంకా తెలియని వాళ్ళకి ఎవరైనా ఉంటే చెప్పండి. కొత్త రేషన్ కార్డులకు మీ సేవలో దరఖాస్తులు, మీరు కూడా ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకోరు. అమానవీయం, ఆక్షేపణీయం. చదవండి ఇవన్నీ. భారత భద్రతకు యూరో డ్రోన్ అతడు లేడు కానీ దేని గురించి ఇచ్చిండు, అదొక బంజరు భూమి. ఐరోపా దేశాల ప్రతిష్టాత్మక యూరో డ్రోన్ ప్రాజెక్టులో భారత్కు పరిశీలన హోదా లభించింది. రిమోట్ ద్వారా నడిచే అత్యాధునిక విమాన వాహన వ్యవస్థల నిర్మాణానికి సంబంధించి కార్యాలయం. ఇక చూడరు ఇవేమేమో ఉన్నాయి ఇచ్చిండు.
ఇక్కడ చెప్దాం జాకీర్ హుస్సేన్ గారు ఏం చెప్పారు. విద్య యజమాని అయితే రాజకీయం దాని సేవకుడు కావాలి. అధికారానికి నైతికతని, శాస్త్రీయ దృక్పథాన్ని, సాంకేతిక సాంకేతికతని జత చేయాల్సిన అవసరం ఉంది. శాస్త్రవేత్తలు, సాంకేతిక నిపుణులు సమాజ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఆర్తితో పిలవాలి, ఆర్తితో. ఇంకా అరకోరే దేని గురించి? విద్యా ఉపాధుల ఉపాధులతో పాటు రాజకీయ రంగంలోని స్త్రీలకు తగిన భాగస్వామ్యం లభిస్త లభిస్తేనే లభిస్తేనే మహిళా సాధికారత సాధ్యమవుతుంది. ముఖ్యంగా జన జీవి జన జీతాల జీవితాలను విస్తృతంగా ప్రభావితం చేసే చట్టసభల్లో మహిళల ప్రాతినిధ్యం పెరిగితే సమాజంలో స్త్రీల అభివృద్ధికి మెరుగైన బాటలు పడతాయి. తద్వారా సమ్మిళిత అభివృద్ధికి మార్గం సుగమమవుతుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల రాజకీయాలలో మహిళలకు సరైన ప్రాతినిధ్యం లభించడం లేదు. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల ఇరవై నాలుగులో ఆయా ప్రాంతంలోని మొత్తం పార్లమెంటు సభ్యుల్లో మహిళల వాటా ఎంత అంటే ఇగో చూడుర్రి. సలసల కాగుతున్న కడలి. రైల్వే స్టేషన్ అద్భుత ప్రతిభ పదవ తరగతి సామర్థ్యానికి తగిన తగిన పని లభించకపోతే. సాంఘిక శాస్త్రం గురించి ఇచ్చిండండి, ఇగో చదవాలి తప్పకుండా. తర్వాత ఇక్కడ ఏమి ఇచ్చిండు? భూమధ్య రేఖ శీతోష్ణ స్థితి మండలం ప్రపంచ ప్రకృతి సిద్ధ మండలాల్లో ప్రధానమైనది. పర్యావరణ సమతౌల్యతో ముఖ్య పాత్ర పోషిస్తున్నది భూమధ్య రేఖ మండలం. ఈ ప్రాంతం అధిక వర్షాలు, ఉష్ణోగ్రతలు, దట్టమైన అడవులు, తోట పంటలు నిలయం. విశిష్టమైన ఆదిమ జాతుల దడ పుట్టించే సరీసృపాలు ఇక్కడే ఉంటాయి. ఈ మండలం విస్తరణ పరిధి, అడవుల ప్రత్యేకతలు, వాటిలో లభించే వనరులు, జంతువులపై పోటీ పరీక్షల అభ్యర్థులకు అవగాహన ఉండాలి. చూడు ఇంకొక జనరల్ స్టడీ వరల్డ్ జియోగ్రఫీ ఉంటాయి. కరెంట్ అఫైర్స్ చదువుదాం చదువుదామా? కరెంట్ అఫైర్స్ అమెరికాలోని ఏ రాష్ట్రం ఇటీవల డిసెంబరును ఇట్లనే ఇస్తాడు ఇక ఇటీవల మొత్తం డిసెంబరును ఆరుని డిసెంబరు ఆరుని మహాత్మా గాంధీ సంస్కరణ దినంగా ప్రకటించింది. ఈ రాష్ట్ర రాజధాని లింకన్లోని గవర్నర్ కార్యాలయంలో మహాత్ముడి విగ్రహాన్ని రాష్ట్ర గవర్నర్ పిల్లెన్ ఆవిష్కరించారు. Nebraska Nebraska okay Nebraska. ఏ దేశంలో యాభై ఏళ్లకు పైగా కొనసాగిన అసద్ రాజవంశ పాలన ఇటీవల పతనమైంది? పంతొమ్మిది వందల డెబ్బైలో హఫీజ్ అల్ అసద్తో ఈ దేశంలో అల్వైట్ రాజవంశ పాలన ప్రారంభమైంది. ఇటీవల హయాత్ తహ్రీర్ అల్ షామ్ నేతృత్వంలోని తిరుగుబాటు దళాలు వేల అధ్యక్షులు బషర్ అల్ అసద్ను పదవిచ్యుతుడిని చేయడంతో ఈ రాజవంశ పాలన ముగిసింది. సిరియా ఇట్లా చదవడానికే మంచి బాధ అనిపిస్తుంది కదా, ఇవి ఇట్లా అట్లా బాధ అనిపించిన వాళ్ళకి ఉద్యోగాలు రావు. ఇవి బాధ అనిపించినా చదవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉందంటే బాధ అంటే ఇప్పుడు మనకు కత్రీనా కైఫ్ కనిపిస్తుంది. చాలా ఇంటర్వ్యూలో ఒక ఇంటర్వ్యూలో కత్రీనా ఫై కైఫ్కి మన హీరోయిన్ ఉంది కదా కత్రీనా కైఫ్, మనకు మీద కనిపించేది తెలుస్తుంది. ఆ కత్రీనా కైఫ్కి ఒక బిస్ బిస్కెట్ ఇచ్చిర్రు ఇంటర్వ్యూ చేసేవాళ్ళు. ఏం బిస్కెట్ మనం అంటాం కదా ఉస్మానియా బిస్కెట్ అంటాం దాన్ని, నెయ్యి తెలంగాణలో మనం నెయ్యి బిస్కెట్ అంటాం. ఇప్పుడు దాన్ని నెయ్యి బిస్కెట్నే హైదరాబాద్లో ఉస్మానియా బిస్కెట్ అని కూడా అంటారు. సో మన తెలంగాణలో రెండు ఉంటాయి, ఉస్మానియా బిస్కెట్, నెయ్యి బిస్కెట్ అంట. ఆ బిస్కెట్ ఒక్కటి తింటే వద్దాం నా అందం పోతుంది, ఈ బిస్కెట్ తింటే అంత అందులోకి వెళ్ళి క్యా బాగా క్యాలరీలు అట్లా వస్తాయి అని చెప్పారు. అంటే అంత త్యాగం చేస్తుంది అన్నట్టు. అంత త్యాగం చేస్తేనే ఆమె హీరోయిన్ అవుతుంది. మనమేం ఫోటోలు గుంజుకుంటాం, బయట అంతా కనిపించేది ఫేక్, లోపల నుండి చాలా కష్టపడాల్సి వస్తుంది. హౌస్ నచ్చని కూడా ఇష్టపడితేనే మనం చేరుకుంటాం, అంతే కదా. ఇప్పుడు సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, వెంకటేష్ వీళ్ళందరూ వీళ్ళు హీరోస్ వాళ్ళందరూ మార్నింగ్ మూడు గంటలకు లేచి జిమ్కు పోతారు. నచ్చదు ఎవ్వరికి, మూడు గంటలకు చలిలో లేచి పోవడం ఎవరికి ఇష్టం? అయినా పోవాలి, లేకపోతే బాడీ కాదు కదా, బాడీ షేప్ రాదు కదా, హీరోస్ కాలేరు కదా. కొన్ని నచ్చని కూడా చేయాల్సి వస్తుంది కదా, దాన్నే అంటారు కదా సక్సెస్ అని. నచ్చని కూడా తప్పకుండా చేయాలి. ఈ కరెంట్ అఫైర్స్ చాలామందికి బోర్ వస్తుంది, పదే మార్కులు కదా అని. అదే డిసైడ్ చేసేది వన్ పాయింట్ వన్ మార్కులు. ఓకే, ఇది చూడు ఈ క్వశ్చన్ గీత పెద్దగా ఉన్నది. క్వశ్చన్ ఎవరు చదువుతారు మేడం అంటే ఇక ఉంటాం మన. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ యుఎన్జి ఇటీవల ఏ రోజున ప్రపంచ ధ్యాస దినోత్సవంగా ప్రకటించింది? ప్రపంచ ధ్యాస ఇటీవల ఇటీవల ఆరు నెలల ముందు ఇస్తాడా సంవత్సరం ఇస్తాడా అది కూడా అడిగిరు. ఎప్పటి వరకు ఇస్తాడు సార్ అంటే మనకు ఎప్పటి నుంచి అయినా ఫస్ట్ నుంచి అయినా ఒక సంవత్సరం మధ్యలో ఒక సంవత్సరం ఇది చదవాలి, ఆరు నెలలు చదవాలని మనకు తెలుసు. కానీ ఇప్పుడు పదిహేను రోజుల ముందు కూడా ఇచ్చిండు. ఆ పేపర్ తయారు అయ్యే ముందు ఏమున్నాయో అవి కూడా ఇచ్చిండు, లాస్ట్ కూడా ఇచ్చిండు. భక్త ప్రహ్లాద, ఆ మూకి చిత్రం ఏది, రేడియోకి సంబంధించింది. సో ఇలాంటి అలాంటి అన్నీ కల్పిస్తున్నాడు. కాబట్టి ఇక ఈ ఒక ఒక సంవత్సరం ఆరు నెలల ముందు నుంచి కూడా చదవాల్సిందే ఖచ్చితంగా. భారత సహా లిచెన్ స్టెయిన్, శ్రీలంక, నేపాల్, మెక్సికో, అండోరా దేశాలు ఈ తీర్మానాన్ని ప్రతిపాదించాయి. రెండు వేల ఇరవై నాలుగులో తొలి ప్రపంచ ధ్యాస దినోత్సవాన్ని ఇన్నర్ఫేస్ గ్లోబల్ హార్మోనీ అనే థీమ్తో నిర్వచించారు. భారత సాంప్రదాయం ప్రకారం శీతకాల అయానాంతం అంటే ఉత్తరాయణంలో అడుగు పెట్టే రోజును ప్రపంచ ధ్యాస దినోత్సవంగా నిర్ణయించారు. వేసవి వేసవి అయానాంతం అంటే దక్షిణాయనంలోకి ప్రవేశించే రోజు జూన్ ఇరవై ఒకటి. అంతర్జాతీయ యోగా దినోత్సవంగా నిర్వహిస్తారు డిసెంబర్ ఇరవై ఒకటి. సూచిరగి ఇంత పెద్దగా మళ్ళీ ఒకసారి చదువురి, అర్థం చేసుకోరు. ఓకే, ఇలా ఎవరకు వీళ్ళ గురించి, జాతుల గురించి. ఆదిమ అనకొండలు, అనకొండలు ఆదిమ జాతులకు ఆవాసం. ఇగో చూడండి, ఆఫ్రికా రోచ, దక్షిణాఫ్రికా ఫాంగ్, మలేషియా లండాంగ్, ఇండోనేషియా లడాంగ్, వెనిజు వెనిజువెలా కొనుకో. చదవండి ఇగో ఇవి మొత్తం. కేయూలో సీనియర్ జూనియర్ విద్యార్థుల ఘర్షణ, నలుగురికి గాయాలు, ఒకరి పరిస్థితి విషమం, పదిహేడు మందిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. కాంగ్రెస్ బీసీలకు అన్యాయం చేస్తోంది. యాభై శాతం ఇళ్లల్లో కులగణనే చేయలేదు. వెలుగులోకి ఏపీ అధికారుల లీలలు. ఏడేళ్ల చిన్నారిపై స్కూల్ వ్యాన్ డ్రైవర్ లైంగిక దాడి. విహారయాత్ర సమయంలో ఘటన, బాలికకు అస్వస్థత, ఆలస్యంగా వెలుగులోకి. రాష్ట్రం రాష్ట్రంలో జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు. అందుకే ప్రతి విషయంలో బిజీ కావద్దు అని చెప్పేది. మీరు జాబ్ చేస్తున్నది నాలుగు రాళ్ళు సంపాదించి పిల్లల జీవితాలు మెరుగుపరచడానికి. మీరు చేస్తున్న ప్రతి విషయం, మీరు ఏం పిల్లల్లో ఈ తప్పు జరిగినా, పిల్లలు తప్పు చేసినా, పిల్లలతో తప్పు జరిగినా దానికి కారణం మనమే, హండ్రెడ్ పర్సెంట్ మనమే. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలి, మనము పిల్లల్ని చూసే టైం ఎప్పుడు ఉంది, పిల్లల్ని ఒక్కరిని పంపించే టైం ఎప్పుడు ఉంది, అది కూడా చూసుకోకపోతే వేస్ట్ మనము. ఏమైనా అనుకోండి నిజంగా. పంచాయతీ కార్యదర్శి పేరును ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా మార్చాలి, మార్చూరి. Live in a healthy స్పీ space design కాంటెస్ట్లో నారాయణ విద్యార్థుల ప్రతిభ. స్కూల్ నుంచి ఇక మా అన్నయ్య పిల్లలు వచ్చారు, ఒకటే ఏడుపు ఇక. మే నాలుగున నీట్ యూజీ. వాహన కాలుష్యంతో మహిళల మానసిక ఆరోగ్యంపై ప్రభావం. మహాకుంభమేళ నలభై కోట్లు, పదిన రాష్ట్రపతి రాక. కేజ్రీవాల్ ఇంటికి ఏసీబీ అధికారులు, అమెరికాకు ఆందోళనను చేయ తెలియజేశాం. చైనా విడిభాగాలు కలిగిన డ్రోన్లు మాకొద్దు. ఆహారాన్ని వందే భారత్ రైల్లోనూ కొనొచ్చు. వచ్చే వారమే ట్రంప్తో మోదీ, పన్నెండు నుంచి అమెరికాలో పర్యటన. మా లవ్ స్పాట్ షూటింగ్ చోటే మెచ్చినట్టుగా ఏమో ఏమో ఇచ్చిండు చూడండి ఇక్కడ వివేకానంద గురించి. ప్రేమించండి, ఇనుప కుండలు ఉక్కు నరాలేవు కాదు, రెండు పడుచు హృదయాల మధ్య రగిలే ప్రేమ గురించి వివేకానందునికి తెలుసు. శీఘ్రమేవ ప్యార్ ప్రాప్తిరస్తు.
ఆ ఇద్దరు ఇంజనీర్లపై తదుపరి చర్యలేంటి? అభియోగాలపై వివరణ ఇచ్చిన నాటి ఎస్ఈ బివి రమణారెడ్డి, ఈఈ తిరుపతిరావు. అరవై దాటాక ఈ కార్డు ఓ కల్పతరువు. ఎండోస్కోపీ పర్యావరణానికి ముప్పు. ఇక్కడ ఏముంది? ఫోన్ ట్యాపింగ్లో జడ్జీలను వదల్లేదు. ఇరవై ఐదు మంది ఉద్యోగులకు జనగామ కలెక్టర్ నోటీసులు. ఎందుకో మరి చదువుర్రి. విధుల్లో విఫలమైతే యథాతథ స్థితి ఉత్తర్వులున్న నిర్మా నిర్మాణాల గచ్చిబౌలిలో అక్రమ కట్టడాలను కూల్చివేయాల్సిందే. కేంద్రాన్ని రంగంలోకి దించుతాం. తీర్ తీన్మార్ తీన్మార్ మల్లన్నపై కేసు నమోదు చేయకపోవడంపై వివరణ ఇవ్వండి. కామారెడ్డిలో చైల్డ్ ప్రొటెక్షన్ అధికారుల నియమం నియామకం. ఒక్కరోజే నాలుగు నలభై మూడు నలభై మూడు నామినేషన్లు. స్థానిక ఎన్నికల సిబ్బంది పదిహేనులోగా శిక్షణ పూర్తి. ఓకే, ఎంపీసీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల పోలింగ్ కేంద్రాలను ఎంపిక చేయాలి. కలెక్టర్కు ఎన్నికల సంఘం ఆదేశాలు. బుద్ధవనంలో త్రిపీఠిక బుద్ధవనంలో త్రిపీ త్రిపీఠిక పఠన సమ్మేళనం. కోహ్లీ వస్తే ఖో ఎవరికి? విరాట్ సమస్య పెద్దదేమీ కాదు. గిల్, స్మిత్, కేరీ అజేయ శతకాలు. ఆస్ట్రేలియా త్రీ శ్రీలంకతో టెస్టులు హర్షప్రద హర్షప్రదకు రజతం. రాకెట్ ఆటకు వేగాన్నిచ్చేందుకు క్రీడా విభాగం. టీమిండియాకు వజ్రపు ఉంగరాలు. సుశీరా మళ్ళీ వచ్చింది ముక్కోణం. నేడు తొలి మ్యాచ్లో పాక్తో కివీస్ ఢీ. నవ లిమిటెడ్ లాభం ఐదేళ్లలో తొలిసారి రేట్ల కోత. అరవై ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతానికి తగ్గిన రెపో రేటు. ఆర్బీఐ పరపతి విధాన సమీక్ష. ఏమున్నాయి ఇంకా ఇక్కడ? ఇవి మేబీ ఇందులో కూడా తదుపరి మరికొన్ని కోతలు ఉంటేనే క్రెడాయ్ ద్రవ్యోల్బణము ఉపశమనము. విదేశీ మదుపర్ల అమ్మకాలు. ఎల్ఐసి లాభాలలో ఏడు వన్ మహీంద్రా లాభం. Shamshabad smart airport predictive operation centre ద్వారా రద్దీ నియంత్రణ, ప్రయాణికులకు మరిన్ని మెరుగైన సేవలు.
చూసిరా, Airport predictive operation centre Shamshabad airport మస్తున్నది చూసిరా. పోయిరా ఎవరినైనా వదిలేయడానికి మీరు పోయిరా మరి. డ్రాప్ చేయడానికి అయితే ఓవర్ సూపర్ ఉంటుంది. భూ సర్వే శాఖ పునర్వ్యవస్థీకరణ ప్రణాళిక సిద్ధం చేసిన ప్రభుత్వం. పోస్టుల పెంపు, సిబ్బంది విమా వియమాకాలపై నియామకాలపై రెవెన్యూ మంత్రికి చేరిన దస్తాలు. పెరగనున్న ఎస్సీ ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధి. సర్వే లెక్కల జనాభా ప్రతిపాదిక కేటాయించే అవకాశం. వర్సిటీల ఏర్పాటుకు ఇరవై ఎకరాలు చాలు, మహానగరాల్లో పది ఎకరాలే. యూజీసీ నిపుణుల కమిటీ సిఫారసు. ఈడ ఈరోజు కూడా ఏం కనిపిస్తలేవా? కేంద్రం నుంచి పదిహేను వేల కోట్లు వచ్చేలా కృషి చేయండి. అప్పుల పాలై కౌలు రైతు ఆత్మహత్య. ప్లీజ్ అప్పులు చేయొద్దబ్బా, కానీ ఏం చేస్తాం మళ్ళీ వాళ్ళు పాపం మధ్యలో ఆపేయలేరు కదా అకాడమిక్ ఇయర్ లాగా. అగ్రికల్చర్ ఎంత ఘోరం. పారిశ్రామిక వాడ సర్వేలో ఉద్రిక్తత ఉద్రిక్తత బీసీ సంఘాలు మేధావు మేధావులతో సమావేశం ఎనిమిదిన మంత్రి పొన్నం. దోచుకున్న వారికి అవకాశం ఇచ్చేలా వర్గీకరణ. కొన్ని కులాలతో ప్రత్యేక గ్రూపు పెట్టాలి. పని ప్రవేశాల్లో మహిళలపై పెరగనున్న వేధింపులు. మాదిగలకు తొమ్మిది శాతం రిజర్వే రిజర్వేషన్ సమంజసమేనా అని అడుగుతుండు. అమెరికా నుంచి అమానవీయంగా తిప్పి పంపుతున్నారా పంపుతారా? బేడీలు వేయడం దుహా దూరహంకారానికి దురహంకారానికి నిదర్శనం. ఒక్క నిమిషం ఇట్లా ఫైట్ చేస్తే ఒక్క నిమిషం కనిపిస్తుంది. ఓకే. సచివాలయంలో నకిలీల సంచారం. అధికారుల కొత్త ఐడి కార్డులతో కట్టడి పోలీసుల యోచన. ఆర్ఎఫ్ఐడి పరిజ్ఞానం వినియోగించే అవకాశం. వరంగల్ డిటిసిపై అనీషా దాడులు. ఓకే, ఈడేమున్నాయి? ఏం లేవు. ఇగో చూసిరా, ఇవి ఏమున్నాయి? ఏం లేవు. ఆభరణాలపై యాభై శాతం తగ్గింపట. ఇలా కార్లు లేవు, చేతులు లేవు, ఏమున్నాయి ఈడ? కార్లు కేర్లు లేవు, మంచిగా ఉన్నాయి. చీరలు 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 కొనుర్రి, పట్టు చీరలు. ఏం లేదు అబ్బా, అయిపోయింది ఇవాళ. ఓకేనా? ఇగో ఫిబ్ మీకు షైన్ ఇండియా నెక్స్ట్ వీడియో చేస్తాను. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు షైన్ ఇండియా మీకు వీడియో చేస్తాను నెక్స్ట్. ప్లీజ్ దయచేసి ఆ వీడియో చూడడం మానేయద్దు, ఎందుకంటే రోజు ఖచ్చితంగా చూస్తున్నారు వీడియోస్. ఒకరోజు వేయకపోతే పోతే కూడా మా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేస్తున్నారు, అంటే ఇవాళ చదవాలి, ఇంకేమైనా ఇంపార్టెంట్ వచ్చాయా లేదా అని తెలుస్తుంది. ఇలా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత జాబర్స్ చాలామంది ఉంటారు కాబట్టి వచ్చిన తర్వాత చదవాలా వద్దా అనేది ఒక్క ఒక్క పది నిమిషాలు నీ వీడియో చూసేస్తే అందులో ఏమేమి ఇంపార్టెంట్ ఉన్నాయని తెలుస్తుంది. నువ్వు మంచిగా అన్ని టైటిల్స్ చదువుతున్నావు కాబట్టి చెయ్యగట్లా అని చెప్తున్నారు. సో ఒక్కరు చూసినా మనల్ని ఫాలో అవుతున్నారు కాబట్టి ఎంతమంది చూసినా రెగ్యులర్గా వాళ్ళ కోసం కూడా చేయవలసి వస్తుంది కదా. మీరు పేపర్ మాత్రం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ చదివినా చేసినా పేపర్ మాత్రం చదవడం మానేయద్దు. ఓకే, ప్రతి ఒక్కరు ఒక ప్రామాణిక పేపర్ చదవాలి. ఇక రిమైనింగ్ రిమైనింగ్ అంటే చదువు గురించి సంబంధించిన ఏ పేపర్లు అయినా చదవచ్చు. కాకపోతే మనకి ఇచ్చేది ఇక్కడ ప్రామాణికంగా అథారిటికల్గా ఏ న్యూస్ అయినా ఒక పెద్ద పేపర్ చదవాలి, చదవాల్సిందే. ఓకే ఓకే నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈమె ఎవరో నాకు కూడా తెలియదు, ఏం పేరు అబ్బాయి ఈమెది. ఇంకా మేడం గట్ల ఎందుకంటారా, ఏదో కొంచెం ఇక కొంచెం రిలాక్స్గా ఉండాలి కదా ఎప్పుడు. ఓకే ఓకే మరి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అన్ని వీడియోస్ ఉన్నాయండి. సోషలు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు నూట పద్నాలుగు వీడియోస్ ఉన్నాయి. మొత్తం ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో ఉంది. ఒక్కొక్క వీడియోకి యాభై నుంచి వంద వరకు ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. అది అన్నిటికీ వస్తుంది, ఏ ఎగ్జామ్కి రాసినా వస్తుంది. థర్డ్ వచ్చేసి third class to tenth class వరకు ఉన్నాయండి. అవి కూడా టోటల్గా ఉన్నాయి. మళ్ళీ మే మీకు మొత్తం ఒక ఇట్లా తయారు చేస్తున్నాను క్లాస్ వైజ్గా. మీరు తప్పకుండా కొంచెం ఒక రెండు మూడు రోజులు టైం ఇవ్వండి నాకు, మంచి అర్థమయ్యేటట్టు మీకు చెప్తాను. ఓకే, మీరు వీడియో ప్రాపర్గా కనిపిస్తలేదు అన్నారు కదా సార్, అందులో చూడండి మీరు ఇక మోర్ అని ఉంటుంది కదా, ఆ మోర్ని నొక్కితే అక్కడ మీకు వీడియో అని అబౌట్ అని కూడా వస్తుంది, అబౌట్ అని వస్తుంది. ఆ వీడియో నొక్కితే మీకు మొత్తం నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ మీకు తెలుస్తాయి. అవి కూడా యాప్లో ఉన్నట్టు మంచి ఇట్లా ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఓకే, సోషల్, తెలుగు, సైకాలజీ అన్నీ ఉన్నాయి. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మీ నుంచి కోరుకునేది నేను లైక్ చేయడం మాత్రమే. దయచేసి ఏ మన్ ఏమాత్రం కంటెంట్ ఉన్నా, ఏమాత్రం మీకు ర రవ్వ గింజంత ఉపయోగపడ్డా కూడా ప్లీజ్ మీరు కామెంట్స్ రాస్తూ లైక్ చేయడం, దాని దాంతో నాకు బూస్ట్ దొరుకుతుంది కదా. నేను ఆశించేది మీతో అదే, దాంతో నాకు ప్రేరణ దొరుకుతుంది, ఇంకా చేయాలని ఆసక్తి ఉంటుంది, ఇంకా కొత్త కొత్తగా చేయాలని ఆసక్తి ఉంటుంది. ఇగో ఈరోజే రోజు ఫోన్ చేస్తున్నా, రోజు ఫోన్ చేస్తే కూడా రాగానే నేను ఫోన్ చేసేసరికి వెళ్ళిపోతున్నాయట షైన్ ఇండియా. అంటే అంత చదువుతున్నారు. మనం పోటీ ప్రపంచంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు తప్పకుండా ఇప్పుడు వెళ్ళి ప్రొద్దున్న నుంచి చూసుకొని ఇగో అక్కడే ఉన్నాను, ఎంత ఎన్ని గంటలు ఉన్నా, రెండు మూడు గంటలు వస్తాయి వస్తాయి అని రాగానే ఫస్ట్ అది పట్టుకొని వచ్చిన నేను షైన్ ఇండియా. చూసారా, అంటే నాకు ఎంత ఎందుకు అలా ఉంటుందంటే మీరు రాస్తున్న కామెంట్స్, మీరు చూస్తున్న, మీరు దాన్ని రెస్పాండ్ అవుతున్న తీరును బట్టి నాకు ఇంకా ఎంతసేపు అయినా కష్టం అనిపించదు కదా. సో దయచేసి దాని గురించి తప్పకుండా మీరు కూడా లైక్ చేయండి. ఇప్పుడు చేస్తాను షైన్ ఇండియా వీడియో, చూడండి అండ్ తప్పకుండా. ఓకేనా, ఇక ఈరోజు ఈనాడులో ఉన్న వార్తలు ఇవి. ఓకేనా, ఓకే. చాలామంది నేను తెలుగు చేశానండి, తెలుగు అది చాలా క్లుప్తంగా చాలా డెప్త్గా ఉంది. సో మేడం కంటిన్యూ చేయమని చెప్తున్నారు, తప్పకుండా చేస్తానండి, అన్నీ కంటిన్యూ చేస్తాను, మీరు ఒక్కసారి చూడండి. Okay, thank you for watching, bye, take care.